హాయ్ ఫ్రెండ్స్, ముంజలు రెడీ. ఫ్రెష్ ముంజలు, తాటి ముంజలు చూడండి ఎంత ఫ్రెష్ అయినా ఇప్పుడిప్పుడే తీయించేసాను. ఎంత బాగుండేదో. సూపర్ ఉండే. మీ ఊర్లో కూడా తీసుకుంటారేమో కామెంట్లో పెట్టండి. మూడు రోజులు బట్టి ఎదురు చూస్తున్నాను. నేను నైట్లో ఉన్నాను, మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఫ్రెష్ ముంజలు ఎండాకాలంలో మీరు కూడా తిన్నారేమో కామెంట్లో పెట్టండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరోసారి ముంజలు చూడండి. బాయ్.